హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో కార్తీక మాసం చివరి రోజు అయిన పోలిపాడ్యమి పూజ విధానాన్ని తెలుసుకుందాము. ఈ పోలిపాడ్యమిని పోలి స్వర్గం అని కూడా అంటామండి. ఈరోజు పోలి తల్లికి తలుచుకొని నీటిలో దీపాలు అయితే వదులుతాము. అలా దీపాలు వదిలినట్లయితే స్వర్గప్రాప్తి జరుగుతుందని నమ్ముతాము. అయితే ఈ వీడియోలో పూజ ఎక్కడ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎన్ని వత్తులతో దీపం వెలిగించుకోవాలి, అలాగే పోలి స్వర్గ కథను కూడా వివరిస్తాను. అయితే పోలిపాడ్యమి రోజు కుదిరినట్లయితే నది స్నానం చేసి నది దగ్గర దీపాలు వదిలితే చాలా మంచిదండి. అలా కుదరని వాళ్ళు ఇంటి దగ్గర బావులుంటే బావి దగ్గర కూడా చేయొచ్చు, లేదా తులసి కోట దగ్గర చేయొచ్చు, లేదా పూజా రూమ్లో చేసుకోవచ్చు, లేదా నక్షత్రాలు ఉంటాయి కదా, ఆ వెలుగులో కూడా చేసుకోవచ్చు. ఇలా ఎక్కడైనా దీపాలు వెలిగించుకోవచ్చండి. అయితే పోలిపాడ్యమి రోజు స్టార్స్ కనిపించే టైంలోనే ఈ పూజ చేసుకోవాలి. అంటే నక్షత్రాలు కనిపించే టైంలోనే ఈ పూజ చేసుకోవాలి. తెల్లవారుజామున పూజ చేసుకోవాలి. ఈ పూజ ఎక్కడ చేయాలనుకుంటే అక్కడ ప్లేస్లో పసుపుతో అలికి పద్మ ముగ్గు అయితే వేసుకోవాలండి. పద్మ ముగ్గు వేసుకున్న తర్వాత ఇలా బార్డర్స్ అయితే వేసుకోవాలి. బార్డర్స్ వేసుకున్న తర్వాత పసుపు కుంకుమతో అయితే అలంకరించుకోవాలి. అసలు ఈ పోలిపాడ్యమి ఎప్పుడు వచ్చిందంటే 2024వ సంవత్సరం డిసెంబర్ 2 సోమవారం వచ్చిందండి. అప్పుడు మనము వేకువజామున అంటే తెల్లారక ముందే నక్షత్రాలు ఉంటాయి కదండి, ఆ వెలుగులోనే మనము నది దగ్గర కానీ లేదా ఇంట్లో మనకి ఎక్కడ వీలైతే అక్కడ దీపాలు అయితే వదలాలన్నమాట. మన దగ్గర బ్రాస్ లేదా సిల్వర్ లేదా రాగి కానీ ఉన్నట్లయితే ఒక బౌల్ తీసుకోవాలండి. ఆ బౌల్ చుట్టూరు ఇలా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. నది దగ్గర చేసేవాళ్ళు డైరెక్ట్గా నదిలోనే దీపాలు వదిలేయచ్చు అనమాట. నది దగ్గర వీలు కాని వాళ్ళు ఇంట్లో తులసి కోట దగ్గరైనా చేసుకోవచ్చు. తులసి కోట కూడా కొంతమందికి ఆనవాయితీ ఉండదండి. తులసి కోట ఆనవాయితీ లేని వాళ్ళు మాత్రం పూజా రూమ్లో అయినా చేసుకోవచ్చు, లేదా ఆరు బయట నక్షత్రాల వెలుగులో అయినా కూడా చేసుకోవచ్చు, లేదా బావులు ఉంటాయి కదా, బావుల దగ్గర కూడా చేసుకోవచ్చు. దీంట్లోకి వాటర్ అయితే తీసుకోవాలండి. ఆ నీటిని మనము సాక్షాత్తు గంగాదేవిగా భావించి పూజ చేసుకోవాలి. అయితే బావి దగ్గర పూజ చేసుకునే వాళ్ళు ముందుగా బావిని పూజ చేసుకోవాలండి. అంటే బావిని పూజించాలి. పూజ చేసుకున్న తర్వాత దీపాలు వదలవచ్చు. కార్తీక మాసంలో రెగ్యులర్గా పూజ చేసుకోలేని వాళ్ళు లేదా ఒకటి లేదా 1 or 2 days miss అయిన వాళ్ళు ఈరోజు దీపాలు పెట్టుకున్నట్లయితే కార్తీక మాసం మొత్తం దీపాలు పెట్టుకున్న పుణ్యం అయితే మనకు వస్తుందండి. అయితే ఈ పోలిపాడ్యమి రోజు ఉపవాసం ఉండి పూజ చేసుకోవడం చాలా మంచిది. అలాగే కార్తీక మాసంలో చివరి రోజు కనుక మాంసాహారం తినకుండా పూజ చేసుకోవడం కూడా చాలా మంచిదండి.
ఈ పూజలో పసుపు గణపతిని గౌరీదేవిని చేసుకొని పూజ ప్రారంభించాలి. అయితే నది దగ్గర పూజ చేసే వాళ్ళు నది మట్టి ఉంటుంది కదా అండి, ఆ మట్టితో కూడా మనము ఇట్లా పసుపు గణపతిని గౌరీదేవిని చేసుకొని పూజించవచ్చు. అయితే ముందుగా ఇంటికాడ చేసేవాళ్ళు ముందుగా ఇంట్లో నిత్య దీపారాధన చేసిన తర్వాత మాత్రమే ఈ పూజ అయితే చేయాలండి. సో ముందుగా నిత్య దీపారాధన చేసిన తర్వాత ఇక్కడ కూడా దీపారాధన అయితే చేయాలి. నది దగ్గర చేసేవాళ్ళు కూడా ఇంట్లో నిత్య దీపారాధన చేసిన తర్వాత మాత్రమే ఈ పోలిపాడ్యమి పూజ అయితే చేసుకోవాలండి. మనం ఏ పూజ చేసినా ముందుగా వినాయకుడిని అయితే పూజిస్తాం కదా అండి. సో ఈ పోలిపాడ్యమి రోజు కూడా అలానే వినాయకుడిని గౌరీదేవిని అయితే పూజించాలి. ముందుగా వినాయకుడిని పూజించాలి. వినాయకుడికి పుష్పాక్షింతలు అయితే సమర్పించాలండి. పుష్పాక్షతలు సమర్పించిన తర్వాత నైవేద్యం అయితే వినాయకుడికి సమర్పించాలి. అయితే ఈ పూజ చేసేటప్పుడు మనకు వచ్చిన స్తోత్రాలు అయితే మనం చదువుకోవాలి. మనకి ఏ స్తోత్రాలు రావనుకుంటే ఓం గం గణపతియే నమః అనే నామాన్ని కూడా మనం జపించవచ్చు. ఇలా అనుకుంటూ మనం పూజ చేసుకోవాలండి. ఆ తర్వాత వినాయకునికి ధూపదీప నైవేద్యాలు అయితే ఇవ్వాలన్నమాట. నైవేద్యంగా మనము బెల్లమైనా సమర్పించవచ్చండి, లేదా వడపప్పు అయినా సమర్పించవచ్చు. నేను వడపప్పు అయితే సమర్పిస్తున్నాను. తరువాత వినాయకుడికి కర్పూరంతో హారతిచ్చి వినాయకుడిని కదిలించాలి. అప్పుడు మనం వినాయకుడికి చేసుకున్న పూజ అయితే పూర్తవుతుందండి. వినాయకుడిని అలా పట్టుకొని పైకి 3 టైమ్స్ అలా అప్ అండ్ డౌన్ చేస్తే మనం వినాయకుడిని కదిలించినట్లు అవుతుంది. తర్వాత మనం గౌరీదేవి పూజ అయితే చేసుకోవాలండి. అమ్మవారికి కూడా పసుపు కుంకుమ అక్షింతలతో గౌరీ పూజ అయితే చేసుకోవాలి. అమ్మవారికి తాంబూలం సమర్పించాలండి. నైవేద్యం కూడా పెట్టాలి. వడపప్పు పెడితే చాలా మంచిది. సో వడపప్పు అయితే పెట్టుకున్నాను. ఇక్కడ కూడా సేమ్ అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు అయితే సమర్పించుకోవాలి. సమర్పించుకున్న తర్వాత అమ్మవారిని కూడా 3 టైమ్స్ కదపాలండి. అప్పుడు మనము ఎప్పుడైనా దీపాలు కొండెక్కిన తర్వాత మనము ఇక్కడ అన్నీ తీసేయవచ్చు అనమాట. అంటే అమ్మవారిని వినాయకుడిని తీసివేయవచ్చు. మన పూజ అనేది మనం కదిపినప్పుడు పూర్తవుతుంది అనమాట. అలాగే ఇక్కడ కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగించుకోవడానికి కుదరని వాళ్ళు, ఉసిరి దీపాలు పెట్టలేని వాళ్ళు ఇవాళ కూడా పెట్టుకోవచ్చండి. ఈ పోలిపాడ్యమి రోజు ఇలా 365 ఒత్తులు ఉసిరి దీపాలు పెట్టడం వల్ల నెల మొత్తం పెట్టిన పుణ్యం అయితే వస్తుందన్నమాట. డైరెక్ట్గా మనం 365 ఒత్తులు వెలిగించడానికి డైరెక్ట్గా నేల మీద పెట్టలేం కాబట్టి పసుపుతో అలికి చిన్న ముగ్గు అయితే వేసుకొని మనము ఏర్పాట్లు అయితే చేసుకోవాలండి. ఇక్కడ మనము కార్తీక మాసంలో పిండి దీపారాధన చేసిన, నారికేళ్ళ దీపారాధన చేసిన, లేదా ఉసిరి దీపారాధన చేసిన ఆ ఫలితము అది చేయడం కుదరని వాళ్ళు ఈరోజు కూడా పోలిపాడ్యమి రోజు కూడా చేసుకోవచ్చండి. సేమ్ అదే ఫలితాన్ని అయితే మనం పొందుతాము.
ఈ 365 ఒత్తులు ఎలా వెలిగించుకోవాలనే దాని మీద నేను ఆల్రెడీ వీడియో అయితే చేస్తున్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియో కూడా ఓపెన్ చేసి చూడండి, రీసెంట్ అప్లోడ్స్లోనే ఉంది. ఈ 365 ఒత్తులు నువ్వుల నూనెతో అయినా వెలిగించుకోవచ్చండి, లేదా ఆవు నెయ్యితో అయినా వెలిగించుకోవచ్చు. ఆవు నెయ్యితో వెలిగిస్తే శ్రేష్టం. మనము ఎప్పుడైనా సరే దీపారాధన చేసేటప్పుడు మనం ఉపయోగించే కుందులకి లేదా ప్రమిదలకి ఇలా పసుపు కుంకుమ బొట్లు పెడితే అది అపవిత్రం కాకుండా ఉంటుందండి. అలా పెట్టనిచో అది అపవిత్రం అయిపోతుంది. మనం తీసుకున్న ఈ నీటిని సాక్షాత్తు గంగాదేవిగా భావించి పసుపు కుంకుమ అక్షింతలు ఫ్లవర్స్ కూడా సమర్పించుకోవాలండి. అయితే ఈ పోలిపాడ్యమి రోజు మామూలుగా అరటి డొప్పల్లో అయితే దీపాలు అయితే వదులుతారండి. అందరికీ అరటి డొప్పలు అవైలబుల్గా ఉండవు కాబట్టి ఇలా కొబ్బరి చిప్పలు అయినా వదలొచ్చండి. తరువాత ఆ మొక్కజొన్న ఉంటుంది కదా అండి, ఆ మొక్కజొన్న వాటిలో కూడా వదలవచ్చు అనమాట. లేదా పేపర్ ప్లేట్స్ ఉంటాయి కదండి, వాటిలో అయినా కూడా వదలవచ్చు. ఇలా ఎవరు వీలుని బట్టి వాళ్ళు వదలవచ్చండి. అయితే వదిలే ముందు మనము వాటికి కూడా పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. నేను వీడియోలో చూపించినట్టుగా అలంకరించుకోవాలండి. అయితే ఇక్కడ 33 ఒత్తులు అయితే వెలిగిస్తారండి. 33 ఒత్తులు ఎందుకు వెలిగిస్తామంటే 30 ఒత్తులు రోజుకి ఒకటిలాగా, ఇంకొకటి గంగాదేవికి, ఇంకొకటి అమావాస్య పాడ్యమి రోజు, ఇలా ఒకటి ఒక ఒత్తిని వెలిగిస్తారు. 33 ఒత్తులు వెలిగించినట్లయితే కార్తీక మాసం మొత్తం దీపారాధన చేసిన పుణ్యఫలం అయితే మనకు దక్కుతుంది, స్వర్గప్రాప్తి అయితే కలుగుతుందండి. ఈ కార్తీక మాసంలో నిత్య దీపారాధన చేసిన వాళ్ళు 33 ఒత్తులు వెలిగించాల్సిన అవసరం ఉండదు. 2 లేదా 3, 5, 7, 9, 11 ఇలా బేసి సంఖ్యలో వెలిగించుకోవచ్చు. అలా వెలిగించుకున్న తర్వాత మనము నైవేద్యం సమర్పించి 3 సార్లు కదిలించాలి. కదిలించిన తర్వాత పోలితల్లిని సాగనంపాలండి. మనము తాంబూలం అయితే ఇవ్వాలండి. తాంబూలం ఇచ్చిన తర్వాత నైవేద్యంగా వడపప్పు అయినా పెట్టచ్చు, లేదా చల్మిడైనా పెట్టచ్చు. తర్వాత ధూపం ఇచ్చి కర్పూర హారతిని అయితే ఇస్తాము. అయితే ఇప్పుడు మనము ఈ పోలిపాడ్యమి కథ అయితే తెలుసుకుందామండి. ముందుగా కథలోకి వెళ్ళే ముందు అక్షింతలు చేతిలో పట్టుకొని కూర్చోండి. ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం అనేది ఉందండి. ఆ కుటుంబంలో నలుగురు కోడలు ఉండేవారు. వాళ్ళ అత్తగారికి చిన్న కోడలంటే పడేది కాదు. ఆ చిన్న కోడలికి దైవభక్తి చాలా బాగా ఉండేదండి. అయితే అత్తగారు నన్ను మించిన దైవభక్తురాలు ఉండకూడదని చిన్న కోడల్ని దగ్గరికి తీసేది కాదు. అలా అలా కార్తీక మాసం వచ్చింది. కార్తీక మాసంలో చిన్న కోడలికి దీపం పెట్టకూడదు అని చెప్పేసి ఇంట్లో వత్తులు కానీ నూనె కానీ ఏమీ అందుబాటులో లేకుండా అన్నీ దాచేసి మిగిలిన కోడలను ప్రతిరోజు నది స్నానంకి తీసుకొని వెళ్ళేది. నది దగ్గర దీపాలు పెట్టించేది. ఇక చిన్న కోడలు దీపాలు పెట్టనివ్వకుండా చేసేది. ఇలా అత్తగారు ఎన్ని ప్రయత్నాలు చేసినా కోడలు మనసు మాత్రం పూర్తిగా కార్తీక మాసం దీపాలు పెట్టుకోవాలని తన పెరట్లో ఉండే ఒక పత్తి చెట్టు నుండి పత్తి తీసుకొని ఒత్తులు తయారు చేసుకునేది. అలాగే మజ్జిగ కలిపిన వెన్నను తీసుకొని ఆ వెన్నతో దీపారాధన చేసేది. అత్తగారు మిగతా కోడలతో నదీ స్నానానికి వెళ్ళినప్పుడు అత్తగారికి తెలియకుండా తను తయారు చేసిన ఒత్తులతో వెన్నలతో దీపారాధన చేసేది. అత్తవారు వస్తే తను పెట్టిన దీపం కనిపించకుండా దానిపైన ఒక గంపను వేసేది. అలా అత్తగారికి తెలియకుండా కార్తీక మాసం మొత్తం మనస్ఫూర్తిగా నియమనిష్టలతో పోలెమ్మ దీపారాధన చేస్తుంది. ఒక దీపం వెలుగు వైకుంఠం వరకు చేరుతుంది. పోలెమ్మ దీపం పెట్టకూడదని అత్తగారు ఎంత ప్రయత్నించినా కూడా ఆ పోలెమ్మ కార్తీక మాసం మొత్తం దీపారాధన చేస్తుంది. ఆ ఫలితంగా కార్తీక మాసం చివరి రోజు రానే వస్తుంది. అత్తగారు మిగతా కోడలను తీసుకుని వెళ్ళి వెళ్ళి వస్తూ ఉంటారు. ఆకాశంలో ఒక బంగారపు విమానము అలా వస్తుంది. అత్తగారు చూసి ఈ బంగారపు విమానము మన కోసమే వస్తుంది, మనం కార్తీక మాసం అంతా పూజలు చేశాం కదా అని అనుకొని ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంటికి వచ్చాక చూస్తే ఆ బంగారపు విమానంలో పోలెమ్మ ఉంటుంది. అప్పుడు దేవతలు వచ్చి పోలెమ్మకు ఇలా చెప్తారు, నీవు మనస్ఫూర్తిగా ఎటువంటి స్వార్థం లేకుండా పూజ చేసి స్వర్గప్రాప్తిని పొందుతున్నావు అని చెప్తారు. ఇలా చెప్పి పోలెమ్మను బంగారు విమానంపై ఎక్కించుకొని తీసుకొని వెళ్తూ ఉంటారు. ఈలోపు అత్తగారు తను కూడా స్వర్గప్రాప్తి కావాలని కోడలి కాళ్ళనైతే పట్టుకుంటుంది. అయితే దేవాది దేవతలు మీరు ఏ రోజు కూడా దీపం పెట్టేటప్పుడు మనస్ఫూర్తిగా దీపం పెట్టలేదు, ఇతరులను దూషిస్తూ దీపం పెట్టారు. నది స్నానం చేసినంతసేపు కూడా మీరు చిన్న కోడల్ని తక్కువ చేసి మాట్లాడుతూ మీరు దేవుడి పైన భక్తి లేకుండా నది స్నానాలు అయితే ముగించారు. సో మీకు స్వర్గప్రాప్తి అయితే కలగదు అని అత్తగారికి చెప్తారు. ఇలా చెప్పి ఆమె చెయ్యినైతే నరికేస్తారు. ఇలా పోలెమ్మ స్వర్గారోహణ చేసిన రోజు కాబట్టి పోలి స్వర్గంగా జరుపుకుంటాము. ఇప్పుడు మన చేతిలో ఉన్న అక్షింతలు ఈ పోలిపాడ్యమిలో నదిలో వదిలి ఆ తర్వాత మన తల మీద కూడా వేసుకోవాలి.
సో ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు ఇవన్నీ మనము వినాయకుడిని, గంగాదేవిని కదిలించాం కాబట్టి ఈ దీపాలు కొండెక్కిన తర్వాత ఇక్కడంతా శుభ్రం చేసేసుకోవచ్చు. ఈ పోలిపాడ్యమికి కుదరని వాళ్ళు నెక్స్ట్ ఇయర్ పోలిపాడ్యమికి చేసుకోవచ్చండి. ఈ పోలిపాడ్యమి రోజు మనం ఏ చిన్న పూజ చేసినా కూడా కార్తీక మాసం మొత్తం చేసినంత పుణ్యఫలం అయితే మనకి దక్కుతుంది. మనందరిపైన ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ thanks for watching.